అమ్మ, కలియుగానికి చండీకి ఉన్న సంబంధం ఏంటి?
కలియుగంలో ఏంటి అంటే మనుషులకి ఓపిక చాలా తక్కువైపోయింది. ఓర్పు, దేవుడు ఉపాసన, ఏ దేవత ఉపాసన చేయాలన్నా సరే ఓర్పు అన్నది చాలా అవసరం. కానీ ఇక్కడ ఆ ఓర్పు తగ్గిపోవడం వల్ల ఏంటి అంటే కలియుగంలో చండీ అమ్మవారు చాలా బాగా పలుకుతుంది అని చెప్పడానికి కారణం ఏమిటి అంటే, చండీ అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు అమ్మవార్లు కలిసిన సమిష్టి స్వరూపం ఏదైతే ఉందో ఆ ఏకైక స్వరూపమే చండి. అంటే ముగ్గురు కలిసిన స్వరూపం. అందువల్ల ఏంటి అంటే ముగ్గురు అమ్మవార్లని ఇప్పుడు ఏంటంటే మూడు ఉపాసనలు చేయాలా, లేకపోతే ఈ దేవత ఉపాసన చేస్తే ఇది అలా ఏం లేకుండా ఒకే మూడు శక్తులు ఒకే చోటు ఉన్నాయి అంటే ఒకదానికంటే స్పీడ్ అనమాట. మనకేంటంటే ఏదైనా ఓర్పు లేదు, క్విక్గా రావాలి అని అన్నప్పుడు చండీ అన్నది ఏంటి అంటే సులభంగా మనకి సాధన అంటే ఏంటంటే సాధన అన్నది కష్టమే కానీ సులభంగా చేసుకోవచ్చు. అది ఎలా అంటే మనకు ప్రకృతి స్వరూపంగా లక్ష్మీ అమ్మవారు మహాలక్ష్మి రూపంలో ప్రతి క్షణం ఏదో ఒక రీసోర్స్ అంటే ఏంటి అంటే వనరు ఇస్తూనే ఉంటుంది. మనకిప్పుడున్న ట్రబుల్ ఏంటి అంటే ఎన్ని వనరులు వచ్చినా సరే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే వాటికి వచ్చిన వాటిని నాది కాదేమో అని వదిలేయడం, ఆ లక్షణం ఎక్కువ ఉంటుంది. ఆ వదిలేసి స్థితి ఏదైతే ఉందో దాన్ని వదలకుండా ఇది నాదే అని తెలుసుకునే స్థితి ఎవరిస్తారు అంటే మహాకాళీదేవి ఇస్తుంది. ఎప్పుడైతే ఈ వచ్చిన రీసోర్స్ని నాదే అని తెలుసుకున్నానో దాన్ని మళ్ళీ నేను జ్ఞానం రూపంలో పెట్టుకుని ఒక ప్రాజెక్ట్లా తయారు చేసుకుని చివరికి నేను అనుకున్న గోల్ని సాధించుకునే స్థితి ఏదైతే ఉందో ఆ స్థితిని మనకి ఎవరిస్తారు అంటే సరస్వతి. కాబట్టి మూడు ఒకే దాంట్లో ఉండడం వల్ల ఆ నవాక్షరి మంత్రం, దానికంటే చండీ సప్తశతి పారాయణ కనుక రోజూ చేయగలిగాము అంటే ఏమవుతుంది అని అంటే ఈ మూడు శక్తులు ఎప్పుడైతే మన లోపలికి వస్తాయో ఆ త్రిపుర సుందరీ దేవి, ఎందుకంటే త్రిపుర సుందరి అంటే కూడా అదే కదా అర్థం. మా ఏంటి వాగ్భవ కోటైక స్వరూపం ఒక పంకజ కంటాదక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తి కోటైక తాపన్న కట్టెదో భాగదారిణి అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ ముగ్గురు అమ్మవార్లు మనకి ఎప్పుడూ కూడా అవసరమే. అంటే ప్రతి క్షణం వాళ్ళు లేకుండా అసలు మన జీవితం అనేది నడవదు. కాబట్టి ఆ ముగ్గురు కలిసిన స్వరూపం చండీ. కాబట్టి ఆ నవాక్షరి మంత్ర జపం చేసినా లేదా చండీ సప్తశతి పారాయణ చేసినా మనకి ఏంటి అంటే అనుకున్న కార్యాలు ఏవైనా సాధించవచ్చు. వాటన్నిటికంటే కూడా ఏంటి అంటే ఎప్పుడైతే చండీ ఎక్కువ జరుగుతుందో ఈ భూమి అంతా ఫస్ట్ ఏదైతే మంత్ర బలం తగ్గిపోయిందో ఆ మంత్ర బలం అన్నది పెరగడం మొదలు పెడుతుంది. ఎంత బాగా పెరుగుతుందో మన భూమి మీద అందరి ఆలోచనలు మారి, ఎందుకు అంటే ఇప్పుడు శక్తి అన్నది చాలా తక్కువగా ఉన్నది అందరిలోనూ, ఆ శక్తి అన్నది పెంచుకోవడానికి చండీ అమ్మవారు మనకి చాలా చాలా సహాయం చేస్తుంది. ఎందుకు అంటే ఆత్మశక్తిని పెంచేదే చండీ కాబట్టి.
అయితే చండీ చేయటం వల్ల చాలామంది పెద్ద పెద్ద ఉపయోగాలు అంటారు. మన చండీ హోమానికి కూర్చొని వచ్చిన వ్యక్తికి చిన్న చిన్న ఉపయోగాల దగ్గర నుంచి పెద్ద ఉపయోగాల దాకా ఎలా కలుగుతాయి ప్రయోజనాలు?
ప్రయోజనాలు యాక్చువల్ ప్రయోజనము అంటే అర్థం ఏమిటంటే ప్రయోజనం అంటే గొప్ప యోజనం అంటే మన ఆలోచన మారడమే. అన్నిటికంటే గొప్పది అదే కదా. అంటే యోచించడం, ఆ యోజనం అంటే చాలా దూరంగా చూడడం. ఆ దూరంగా అంటే ప్రయోజనం అంటే గొప్పగా దూరంగా చూడడం. అంటే మన దృష్టి ఎప్పుడు ఎలా ఉండాలి? దూరదృష్టి. అంటే చూడండి, చాలామంది విజన్ అన్నది ఈరోజు పని.
విజన్, విజువలై.
ఇప్పుడు నేను చదువుకోవాలండి బాగా, ఇవాళ పరీక్ష బాగా రాయాలి, లేకపోతే ఈరోజు నాకు కారు కొనుక్కోవాలి, రేపు ఇల్లు ఇలా ఆలోచిస్తావా? లేకపోతే ఒకేసారి ఇవన్నీ వచ్చి ప్లాన్ ఏదైతే ఉందో అదేంటి అంటే ఫస్ట్ ఇప్పుడు నువ్వు కష్టపడి చదువుకోవాలి, చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుంది, ఆ ఉద్యోగం వస్తే ఇవన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. అప్పుడు నువ్వు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చుకోక్కర్లేదు. ఆ విజన్ ఏదైతే ఉందో అది మన లోపల వస్తుంది చండీ వల్ల. కాబట్టి ప్రయోజనం అంటే అదే అర్థం అనమాట. అంటే గొప్ప యోజనం అంటే చాలా దూరంగా చూసే విజన్ ఏదైతే ఉందో అది చండీ అమ్మవారి వల్ల వస్తుంది. అది వస్తే ఇవన్నీ ఏమున్నాయి అసలు సాధించుకోవడం చాలా సులభం.
అయితే కొంతమంది ఈ యొక్క దోషాలు, భౌతికంగా ఉండేటటువంటి ఏవైతే దోషాలు మనం చెప్తారో వాటికి కూడా చండీ అంటారు. ఎంతవరకు నిజం?
రాహు కేతువులు ఇప్పుడు అందరికీ చాలామందికి చిరాకు ఎక్కువగా ఉన్నది కాబట్టి రాహు, ఆ రాహు దోషం ఏదైతే ఉందో అది 100% చండీ అమ్మవారి వల్ల తగ్గిపోతుంది. ఎందుకంటే అమ్మని పూజిస్తే గ్రహాలన్నీ మన అనుకూలంగానే ఉంటాయి. ఎందువల్ల? గ్రహాల పైన ఆవిడ ఉంటుంది కాబట్టి ఆవిడని పూజిస్తే చాలు గ్రహాలన్నీ మనకి తోడుగా వచ్చే స్థితి అమ్మ ఎప్పుడు ఇస్తుంది.
అయితే ఈ చండీలో చాలామంది చాలా రకాలు చెప్తూ ఉంటారు. చండీ పారాయణ అని, సప్తశతి పారాయణ అని, సహస్ర చండీ అని, ఆయుత చండీ అని ఇట్లా మనకి చెప్తూ ఉంటారు. వీటి డిఫరెన్స్ ఏంటమ్మా?
డిఫరెన్స్ అంటే ఏముంది, ఒక చండీ పారాయణ అంటే ఒకటే చండీ పారాయణ, శత అంటే 100 పారాయణలు, సహస్ర అంటే 1000, ఆయుత అంటే 10,000, నియుత అంటే 1,00,000. ఈ విధంగా మనం ఎన్ని పారాయణలు చేసామో దానికి ఆ పేర్లు పెట్టారు. అంటే సహస్ర అంటే 1000 అండ్ దాని అర్థం అంతే. ఇక్కడ ఈ పారాయణలు చేస్తే ఏమవుతుంది అసలు? చండీ పారాయణ ఒక్కసారి చేస్తే అంటే 12వ అధ్యాయంలో ఫలస్థుతిలో అమ్మవారు చెప్తారు ఏంటి అంటే, ఎవరైనా కనుక వాళ్ళ ఇంట్లో ఒక్క పారాయణ చండీ చేస్తే వాళ్ళ ఇంట్లో స్థిరంగా ఉండిపోతాను అని చెప్పింది. అదే 108 పారాయణలు చేస్తే దేవతల్లో ఒకళ్ళని చేస్తాను. ఆ విధంగా ఆలోచించినప్పుడు చండీ పారాయణ ప్రతిరోజు కనుక మన అలవాటుగా మార్చుకుంటే మనలో ఉన్న రాక్షస లక్షణాలని, ఎందుకు అంటే దేవతకి రాక్షసులకి జరిగే యుద్ధమే చండీ అంటే.
మీరు చూస్తే ఏంటంటే శుంభ నిశుంభులతో యుద్ధం చేసింది, మధుకైటభులతో యుద్ధం చేసింది, చండముండులతో యుద్ధం చేసింది, అలా రక్త బీజులతో ఈ యుద్ధమే మనకి చూపిస్తున్నారు మొత్తం అంతా పారాయణ అంతా. అంటే రాక్షసుడికి దేవతకి, రాక్షసులు అంటే ఎక్కడున్నారు? మనలో ఉన్నవే కదా. అదేమిటంటే బద్ధకం, నిద్ర, తమోగుణం ఏదైతే ఉందో, లేకపోతే భయం, అహంకారం, వీటన్నిటినీ ఎవరైతే దాటిస్తున్నారో అంటే ఏంటంటే మనలో ఉన్న రాక్షస లక్షణాలన్నిటినీ తీసేసి దేవతా లక్షణాలను ఎవరైతే ప్రవేశపెడుతున్నారో అదే చండీ అంటే. కాబట్టి మనలో ఉన్న రాక్షసులతో మొత్తం అంటే ఫైటింగ్ అయిపోయి, మనలో ఉన్న రాక్షసులు అంటే కూడా ఎమోషన్స్. ఆ ఎమోషన్స్ ఏంటి? మనలో రెండు మాటలు ఉంటాయి ఎప్పుడు, చైనా వద్దా, ఉందా లేదా, కాదా అవునా, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వీటన్ని ఈ దెబ్బలాట ఏదైతే ఉందో లోపల, దీన్నే సంసారం. ఈ సంసారం ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని ఆపేసిదే చండీ. ఎప్పుడైతే అది ఆగిపోతుందో మనం ఎవరి కింద మారుతున్నాము అంటే దేవతా లక్షణాలు. దేవతా లక్షణాలు అంటే ఏంటి అంటే ఎప్పుడూ మెలకువగా ఉండడం. మెలకువ మనకి ఏదైతే వస్తుందో అన్నిటికంటే దేవతా లక్షణం ఏమిటి అంటే ధీశక్తి అన్నదాన్ని కలిగి ఉండడం. అదే గాయత్రి మంత్రంలో మనకు చెప్తారు, ధియో యోనః ప్రచోదయాత్. అదేమిటి అంటే ఆత్మశక్తి అన్నది ఎప్పుడు పెరుగుతుందో అప్పుడు ఆటోమేటిక్గా మన థర్డ్ I అన్నది ప్రకృతితో అనుసంధానం అవుతుంది. ఎప్పుడైతే ప్రకృతితో ఈ మూడో కన్ను అనుసంధానం అయిందో అప్పుడు ప్రకృతిలో ఉన్న జ్ఞానం మొత్తం మన థర్డ్ I ద్వారా నోట్లోంచి బయటకు వస్తుంది. ఇది చండీ వల్ల. అంటే ఎప్పుడైతే ఈ యుద్ధం ఆగిపోయిందో ఆటోమేటిక్గా ధీశక్తి అన్నది రావడం మొదలు పెడుతుంది. అది మనం సంపాదించు నిజంగా చండీ ఎందుకు చేస్తామంటే అది తెచ్చుకోవడానికే చేస్తాం.